Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారా మా రష్మిత జాయింట్ ఎలా తింటుందో. అదేంటంటే నిన్న నాకు పులిహోర కావాలని ఒకసారి అడిగింది. అమ్మ నేను ఈ టైంలో నేను పులిహోర చేయలేనమ్మా అంటే, అయితే నాకు చికెన్ బిర్యానీ అయినా కావాలని అంటే వెంటనే వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చికెన్ బిర్యానీ అయితే తెమ్మని చెప్పిందనమాట. అయితే చికెన్ బిర్యానీ తెచ్చారు. అయితే వాళ్ళ అక్కన తమ్ముడు తింటున్నారనమాట. 140 రూపీస్కి అయితే చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. 140 రూపీస్కి ఆ టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంకోసారి కంపల్సరిగా టేస్ట్ చేయాలని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఇది ఫ్రైడే మార్నింగ్. ఫ్రైడే ఏంటంటే నేను ఎప్పుడు కూడా డైలీ 5 to 5:30 మధ్య అయితే లేస్తానమాట. ఎందుకంటే వేగంగా పని అవ్వాలి కదా అని చెప్పేసి. అయితే ఫ్రైడే ఏం చేశానంటే నేను పప్పు పాలకూర ఒకటి, ఇంకా క్యారెట్ ఫ్రై ఒకటి చేద్దామని అనుకున్నాను. దానికోసమని అయితే అన్నీ ప్రిపేర్ చేస్తాను అనమాట. మీకు అందరికైతే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. అది చాలామందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఏంటంటే రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాక్ అయితే మా ఫ్రెండ్ నాకు ఒక లింక్ అయితే నా వాట్సాప్ నెంబర్కి ఒక లింక్ అయితే పంపించిందనమాట. అదేంటంటే అది ఓపెన్ చేయగానే అది మీషోదే. అయితే నేను ఆ లింక్ ఓపెన్ చేయగానే మీషో అయితే ఓపెన్ అయ్యింది. మీషో యాప్ అయితే ఓపెన్ అయ్యింది. ఓపెన్ అయిన తర్వాత వాడు నాకు ఏంటంటే వాడు నాకు 4 క్వశ్చన్స్ అడిగాడు. దాని ద్వారా ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే ఐఫోన్ వస్తుంది అని చెప్పేసి. ఎవరికైనా కొంచెం ఆశే కదా. ఆ క్వశ్చన్స్ కూడా ఎలా ఉన్నాయంటే what is your age, ఇంకోటి అంటే మీ ఫీమేల్, మీరు మేలా ఫీమేలా, ఇంకా 2 క్వశ్చన్స్ ఏంటో అడిగాడు అనమాట. చాలా ఈజీ క్వశ్చన్స్ అడిగాడు. ఇంకోటి ఏంటంటే అది మీషో యానివర్సరీ సెలబ్రేషన్స్ అని చెప్పేసి మనకి పెట్టారనమాట. అయితే సరేలే అని చెప్పేసి నేను క్వశ్చన్స్కి అన్నిటికి ఆన్సర్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే కిందన కామెంట్స్ కూడా ఉంటాయి కదా, కామెంట్స్ కూడా నేను అన్నీ చదివాను. చదివితే చాలా కామెంట్స్ అయితే నాకు ఫోన్ వచ్చింది, నేను ఆన్సర్ చేశాను, నాకైతే ఫోన్ వచ్చింది, thank you Meesho, thank you అలాగే ఇలాగని పెట్టారనమాట. అబ్బాయి వీళ్ళందరికీ ఫోన్ వచ్చింది, నాకు కూడా వస్తుందేమో అని చెప్పేసి నేను కూడా టకటకమని ఆన్సర్ అయితే చేశాను. బట్ ఏంటంటే ఒక మళ్ళీ 3 or 4 days అయిపోయిన తర్వాత మళ్ళీ నేను మా ఫ్రెండ్ నేను మెసేజ్ చేస్తుండగా నేను అడిగాను అనమాట, వస్తే నీకు ఐఫోన్ వచ్చిందా అంటే నవ్వింది. వస్తే నీకు వచ్చిందా అంటే నేను కూడా నవ్వాను అనమాట. కొంచెంసేపు మామూలుగా మాట్లాడుకున్న తర్వాత తను చెప్పిందనమాట, వస్తే ఇదంతా ఫ్రాడు, నాకైతే ఒక ఏది షిఫ్ట్ స్విఫ్ట్ డిజైర్ ఏదో కారు ఉంటుంది కదా రెడ్ కలరు, అయితే ఆ కార్ అయినా ఇంకోటి లేదు మీకు కారు వద్దా అంటే 25 lakhs అయినా మేము ఇచ్చేస్తామండి అని చెప్పేసి తనకైతే రెగ్యులర్గా ఫోన్స్ అయితే వస్తున్నాయంట. ఇంకో ట్విస్ట్ ఏంటంటే తనకు ఫోన్సే కాకుండా పోస్ట్ నుంచి ఒక గ్రీటింగ్ కార్డ్ కూడా వచ్చిందంట. కంగ్రాచులేషన్స్ మీరు కారు గెలుచుకున్నారు అని చెప్పేసి వచ్చిందనమాట. అయితే మనకు ఫోన్కి వచ్చింది వేరు, మనకి పోస్ట్ నుంచే పోస్ట్ వచ్చిందంటే ఎవరైనా కొంచెం ఆలోచిస్తారు కదా, ఇదేంటి పోస్ట్ నుంచి రావడం ఏంటి. తను అడిగిందంట కూడాను, ఏంటి నాకే ఎందుకు రావాలి అని అంటే మీరు మీషో ఎక్కువ ఆర్డర్స్ పెడుతున్నారు కదా అందుకే మీకు లక్కీ డ్రాలో మేము డ్రా తీస్తే మీదే వచ్చింది అని చెప్పేసి అన్నారనమాట. అంటే అయ్యో బాబా అని చెప్పేసి తను అనుకుంది. తర్వాత పోస్ట్ మ్యాన్ అది పోస్ట్ పట్టుకొని వచ్చానంటే ఏంటి అంకులు ఇది అని చెప్పేసి అంటే ఓపెన్ చేసి చూస్తేనేమో మీషో నుంచి వచ్చిందంట. వస్తే అప్పుడు ఏంటి అంకుల్ ఇదంటే ఇదంతా ఫ్రాడ్ అమ్మా, ఇది అస్సలు నమ్మకూడదు అని చెప్పేసి అతను చెప్పారంటే. చెప్పిన తర్వాత తన ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే మళ్ళీ కూడా ఫోన్ వచ్చిందంట. ఫోన్ వచ్చి మేడం మీరు ఎందుకు అంత లేట్ చేస్తున్నారు, త్వరగా రండి, మీకు కారు కావాలా, కారు అయితే మీ ఇంటి ముందు పెట్టేస్తాము, లేదు అంటే ఇది ఏంటమ్మా 25 lakhs కావాలంటే మీ అకౌంట్ నెంబర్ చెప్పండి మేడం, మీకు 25 lakhs వేసేస్తాము అని చెప్పేసి అన్నారంట. ఇంకా తను ఊరుకుంది ఊరుకుంది అంటే ఇంకా అలా కంటిన్యూస్గా ఫోన్ వస్తున్నాయంట. అయితే ఇచ్చిందంటే నువ్వెవరు అసలు నాకు ఫోన్ చేయడానికి అంటే, అదేంటి మేడం అలా మాట్లాడుతున్నారు ఏంటి, మీకే వచ్చింది అంటే నాకు ఏటి వస్తుంది అని అంటే, మీరు రెగ్యులర్గా మీషో నుంచి ఆర్డర్ చేయడం వల్ల మీకు ఇలా వచ్చిందని చెప్పేసి, నువ్వు కానీ ఇంకా ఎక్కువ చేసి నాకు ఫోన్ చేస్తే నేను కంపల్సరీగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాను నీ నెంబర్కి అని చెప్పేసి అనేసరికి దెబ్బకి ఫోన్ పెట్టేసింది అనమాట. అయితే నాకు అది చెప్పింది, పావని ఇలా ఇలా జరుగుతుంది, నీకు కూడా నేను లింక్ పెట్టాను కదా, ఏం చేసావంటే నేను నాకు ఒక 4 క్వశ్చన్స్ అడిగాడే అవి చెప్పాను నేను. ఇంకంతే, ఇంకా ఐఫోన్ కోసం అయితే నేను వెయిట్ చేస్తున్నాను మహి అని చెప్పి నేను వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి అయితే నేను అన్నాను అనమాట. చాలా అంటే చాలా నవ్వుకున్నాము. నవ్వుకోవడం పక్కన పెడితే చూడండి ఎంత ఫ్రాడ్. ఫస్ట్ కావాలంటే 3000 వేయండి అలాగ కూడా అని అడుగుతున్నారంటే, తర్వాత నేను మా బాబుకి డైపర్స్ అయితే నేను ఆర్డర్ చేశాను మీషోలోనే. ఆర్డర్ చేస్తే తను అదే అది అతను వచ్చారనమాట డైపర్స్ పట్టుకొని. వచ్చినప్పుడు నేను అడిగాను, ఏంటండి ఇలాగా మీషో నుంచి ఇలా వస్తున్నాయి, ఐఫోన్లు వస్తాయి, బెంజ్ కార్లు వస్తాయి, ఇలా అలాగొస్తాయి ఇలాగొస్తాయి, బంగారం కాయిన్స్ అని చెప్పేసి అంటున్నారంటే, మేడం మీరు అసలు అవేం నమ్మకండి, ఒక్క మీషోనే కాదు ఫ్లిప్కార్టు, అమెజాను ఇలాంటి వాటి ద్వారా కూడా ఇలాంటి క్రైమ్ అనేది జరుగుతుంది. మీరు ఏది కూడా క్లిక్ చేయకండి. మీరు అంతగా డౌట్ అయితే మీరు ఏకంగా మీషో కస్టమర్కే ఫోన్ చేయండి, మీకు తెలుస్తుంది. అలాంటివి ఏమి చేయకండి, ఇదంతా ఫ్రాడ్, చాలామంది మోసపోతున్నారు. మీరు ఏది ఇది చేసినా మీ ఆస్తులు అమ్ముకోవాలి మేడం అని చెప్పేసి అతనైతే చెప్పారనమాట. అంటే చూడండి ఇలా ఉందన్నమాట. ఈజీ మనీకి అలవాటు పడిపోయిన కొంతమంది మనుషులు ఇలా చేస్తున్నారనమాట. అంటే ఈ మెసేజ్ ఎందుకు పెట్టాను, ఇది ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే అంటున్నాను అని చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే నా వంట పని అంతా పూర్తి అయిపోయింది. పూర్తి అయిపోయిన తర్వాత అయితే నేను కిచెన్ మొత్తం క్లీన్ చేస్తాను. తర్వాత యాజ్ యూజువల్గా ఇంకా పిల్లలకైతే చదివిస్తున్నాను అనమాట. ఇంకా కంపల్సరిగా వాళ్ళకి టైం టేబుల్ మారకూడదు కదా అని చెప్పేసి వాళ్ళకి చదువు అయితే చదివిస్తున్నాను, బాగానే రాస్తున్నారు. తర్వాత మధ్యాహ్నం 12 to 12:30 మధ్యలోనైతే మేము లంచ్కి అయితే రెడీ చేస్తాము. పప్పు పాలకూర క్యారెట్ ఫ్రై అనమాట. చాలా అంటే చాలా బాగుంది. దట్ ఈరోజు కూడా మా ఇంట్లో హెల్తీ ఫుడ్డే అనమాట. మా పాప క్యారెట్ ఫ్రై తినలేదు కానీ పప్పు పాలకూర తిన్నది. మా ఊడు పప్పు పాలకూర తినలేదు కానీ క్యారెట్ ఫ్రై అయితే తిన్నారు. మా పాప క్యారెట్ పచ్చి తింటుంది కానీ ఇలా కర్రీ చేస్తే తిందు. అయితే చాలా అంటే చాలా బాగుంది కూర అయితే, రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈరోజు వీడియో ఇదనమాట. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.